నా పైన మరీ ఇంత నీచంగా మాట్లాడుకుంటున్నారేంట్రా సామి అంటూ అక్కినేని నాగార్జున గారు తల పట్టుకున్నారు. నాగచైతన్య మరియు శోభిత ఈ మధ్య వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. వీరు పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్నట్టు శోభిత బేబీ బంప్ కి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చాయి. అప్పటి నుంచి నాగచైతన్య, శోభిత త్వరలోనే పేరెంట్స్ అవ్వబోతున్నారని కొంతమంది అంటే, మరికొంతమంది ఏమో ఇందులో మీ హస్తం కూడా ఉండి ఉండొచ్చు అంటూ నాగార్జున గారిని ట్యాగ్ చేస్తున్నారు. దీనికి కారణం గతంలో నాగార్జున గారు శోభిత హెయిర్ ని సరిచేయడమే. అయితే శోభిత అలానే నాగచైతన్య ప్రేమించి వివాహం చేసుకొని ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ లో హ్యాపీగా ఉంటున్నారు. ఇక శోభిత వివాహం ముందు ఎంత బోల్డ్గా ఉన్నా సరే తన పెళ్లి నుండి పెళ్లి తరువాత కూడా పద్ధతిగా కనిపిస్తూ అక్కినేని వారి ఫ్యామిలీకి తగ్గ కోడలు అంటూ పేరుని సంపాదించుకుంటుంది. అయితే శోభిత అలానే నాగచైతన్య త్వరలోనే పేరెంట్స్ గా ప్రమోట్ అవ్వబోతున్నారు. అఫీషియల్ గా జనాలకు ఈ విషయాన్ని త్వరలోనే తెలియజేస్తారు అనే లోపే శోభిత మరియు తల్లి తండ్రి కూతుర్ల వయసున్న వ్యక్తితో కలిపి ఇలా మాట్లాడటం, నీచమైన కామెంట్స్ చేయటం నిజంగానే బాధాకరమని చెప్పాలి. అయితే శోభిత అక్కినేని వారు కోరుకున్నట్టుగానే వివాహం తర్వాత ఫ్యామిలీని ప్లాన్ చేయటం నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. అయితే ఇలాంటి టైంలో తండ్రి కూతురు వయసున్న వాళ్ళపైన నీచమైన కామెంట్స్ ఆపేస్తే మంచిది అంటూ అక్కినేని ఫ్యామిలీ కోరుకుంటుంది. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.